నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆనందం, అనుభవం. మామూలుగా మనం అనుభవం అని అంటుంటాం. దాన్ని ఆంగ్లంలో ఎక్స్పీరియన్స్ అంటారు. ఇది లోకంలో ఒక రకంగా ఉపయోగపడుతుంది, కాదు రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కానీ ఆధ్యాత్మికంలో ఒక రకంగా ఉంటుంది. ఉదాహరణకు హిమాలయాలు చూడ్డానికి వెళ్ళారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మీ అనుభవం ఎలా ఉండింది అని ఎవరైనా అడుగుతారు. అక్కడ ఎక్స్పీరియన్స్ అంటే అంతా నచ్చిందా, బాగుందా, వసతిగా ఉందా అని అర్థం. ఒక కంపెనీలో ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అని అడుగుతారు. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఆ పని చేయడంలో మీకు ఎంతకాలంగా అలవాటు ఉంది అని అర్థం. హిమాలయాల విషయంలో అనుభవం అంటే వెళ్ళిన చోట ఏం అనుభవించావు అని అర్థం. ఉద్యోగం కోసం జరిగే ఇంటర్వ్యూలో ఎంతకాలం అలవాటు ఉంది అని అర్థం. దేవాలయానికి వెళ్ళాం, ఒక కచేరీ వినడానికి వెళ్ళాం, అక్కడ మీ అనుభవం ఎలా ఉండింది అంటే మా అనుభవం చాలా బాగుంది అంటాం. అంటే ఇక్కడ అనుభవం అంటే ఎన్నేళ్లుగా వింటున్నారు అని అర్థం కాదు, ఎంత బాగా ఉంది అని అర్థం. ఆధ్యాత్మికంలో అనుభవం అంటే అందులో ఎంత సంతోషించారు, ఆనందం దొరికిందా అని అర్థం. అనుభవం అనే మాటకు అర్థం యాత్రకు వెళ్ళొచ్చాం, బృందావన యాత్ర చేసాం, ఆనందం అనుభవించాం. ఒక పసిపాపతో అరగంట మాట్లాడాం, ఆ పాప బాగా మాట్లాడింది, ముద్దు ముద్దుగా మాట్లాడింది. వచ్చిరాను ముద్దు మాటలు ఎలా ఉందో పాపతో మాట్లాడడం అంతే బాగుంది అని చెప్పలేము. కొన్ని అనుభవాలను మాటల్లో చెప్పలేము. ఈ విషయం మన పెద్దలు కూడా చెప్పారు. అంటే ఒక రకమైన ఆనందం అని, సంతోషం అని అర్థం. దీన్ని తెలియచేయడానికి ఆనందం అనే పదాన్ని, అనుభవం అనే పదాన్ని కూడా వాడతారు. అంటే ఆనందం మళ్ళీ మళ్ళీ ఏర్పడితే దాన్ని అనుభవం అంటారు. మంచి చక్కెర పొంగల్ తిని పదేళ్ళయింది, ఇప్పుడెవరో మంచి చక్కెర పొంగల్ తెచ్చిచ్చారు. అది తినగానే గొప్ప ఆనందం కలుగుతుంది. అది బాగా అనుభవించి తిన్నాను అని చెప్పగలమా అంటే లేదు. ఒకసారి తింటే సంతోషం కలిగితే ఆనందం, మళ్ళీ మళ్ళీ ఆనందం ఏర్పడడం అనుభవం. భవం అంటే ఏర్పడడం, అను అంటే మళ్ళీ మళ్ళీ ఆటంకం లేకుండా కలుగుతుంటే దాన్ని అనుభవం అంటారు. నిన్న నేను చక్కెర పొంగల్ తిన్నాను అని తలుచుకోగానే నిన్న తిన్న అనుభవం ఇవాళ రాదు. ఇవాళ తిన్నా ఆ నిన్న తిన్నంత సంతోషం కూడా కలగదు. ఒకసారి యాత్రకు వెళ్ళాం, అప్పుడు ఆనందం కలిగింది. మళ్ళీ మన ఇంట్లో కూర్చుని మన వాళ్ళకి చెప్తుంటే కూడా అదే అనుభవం దొరుకుతుంది. చక్కెర పొంగల్ ఎట్లా మళ్ళీ మళ్ళీ తినలేము, అలాగే అనుభవం కూడా మళ్ళీ మళ్ళీ రాదు.
నిన్న నేను చక్కెర పొంగల్ తిన్నాను అనే మాటను తలుచుకుంటే నిన్న తిన్నప్పుడు కలిగిన ఆనందం మళ్ళీ కలుగుతుందా అంటే కలగదు. అంటే తినేటప్పుడు ఇన్స్టెంట్గా దొరికేదే ఆనందం. అదే ఒక యాత్రకు వెళ్ళాము అంటే అప్పుడక్కడ చూసేటప్పుడు ఆనందం దొరికింది, ఇంటికి వచ్చి మళ్ళీ మన బంధుమిత్రులతో పంచుకునేటప్పుడు కూడా అదే ఆనందం దొరుకుతుంది. అంటే అది అనుభవం. చక్కెర పొంగల్ తిన్నది అనుభవం కాదు, ఆనందం. ప్రసాదం బాగుండింది అంతవరకే దాని ఆనందం. నామ సంకీర్తనం చెప్పగా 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 ఆనందం ఏర్పడుతుంది, అది అనుభవంగా మారుతుంది. అంటే ఇన్స్టంట్గా అప్పటికప్పుడు మాత్రమే కలిగేది ఆనందం, తాత్కాలికం, అది శాశ్వతం కాదు. ఆనందం అనేది తాత్కాలికంగా ఏర్పడేది, అనుభవం అనేది మళ్ళీ మళ్ళీ ఏర్పడడం. ఒక పాపతో మాట్లాడుతున్నాం, ఆ పాప చాలా బాగా మాట్లాడుతుంది, దాన్ని రేపు కూడా మనం గుర్తు చేసుకోవచ్చు, అప్పుడు కూడా ఇదే ఆనందం ఏర్పడుతుంది. లోకల్లో అందరికీ లౌకిక విషయాలలో ఆనందం దొరుకుతూనే ఉంటుంది, కానీ అది అనుభవంగా మారదు. భగవంతుడికి సంబంధించిన విషయాలు ఆనందంతో ఆగకుండా కొనసాగుతుంది కాబట్టి అది అనుభవం అవుతుంది. అంటే ఇది ఆనందానికి అనుభవానికి మధ్య తేడా. అనుభవానికి మూలం ఆనందమే, కానీ ఆ ఆనందం మళ్ళీ మళ్ళీ కొనసాగితే అది మాత్రమే అనుభవం అవుతుంది. మనం కూడా సరదాగా ఒక చిన్న హోంవర్క్ చేసుకోవచ్చు. ఏ ఏ విషయాల్లో పొందిన ఆనందం అనుభవం దాకా కొనసాగింది అని చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది. యాత్రకు వెళ్ళింది అనుభవం అని చెప్పొచ్చు. ప్రసాదం తిన్నామంటే సంతోషించాం, అది ఆనందం వరకే. నామ సంకీర్తన చేసాం, నామాన్ని చెప్పగా చెప్పగా అనుభవం పెరుగుతుంది. ఆ నామాలు చెప్పినప్పుడే అనుభవం ఏర్పడుతుంది. లోకంలో చాలా విషయాలు ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి, కానీ అనుభవంగా మాత్రం కొన్ని విషయాలే మారతాయి. భగవత్ సంబంధం ఎప్పుడు ఏదైనా సరే అది ఆనందంతో ఆగకుండా అనుభవంగా మారుతుంది. అంటే ఆనందం కొనసాగడం వల్ల అనుభవంగా మారుతుంది. ఆనందం అంటే ఒకసారి లేక కొన్నిసార్లు ఏర్పడడం. అనుభవం అంటే ఆనందం కొనసాగుతూనే ఉంటుంది. మనం ఇప్పటిదాకా ఏ ఏ విషయాల్లో ఆనందాన్ని అనుభవించాం, అది ఎన్ని విషయాల్లో అనుభవంగా మారింది అని ఆలోచిస్తే మనకు రెండు పదాల అర్థం స్పష్టంగా తెలుస్తుంది. భగవంతుడికి సంబంధించిన విషయాల్లో ఆనందంతో ఆగిపోకుండా అనుభవం దాకా కొనసాగుతుంది. అలా ఎప్పుడు కొనసాగాలని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.